బైసరన్ వ్యాలీ అని ఒక ప్లేస్ ఉంది మా పెహల్గామ్ లో, జమ్మూ అండ్ కాశ్మీర్. దీన్ని మినీ స్విట్జర్లాండ్ అని పిలుస్తారు అనమాట. సేమ్ ఇంకా స్విట్జర్లాండ్ లాగా ఆ వుడ్స్, దాని ముందు మొత్తము గార్డెన్ గార్డెన్ లాగా ఆ మొత్తం చెట్లతో కంప్లీట్ గా ఏరియా మొత్తం గ్రాస్ తో నిండిపోయి ఉంటది అనమాట. ఆ గ్రాస్ ఎండింగ్ మొత్తం ఫారెస్ట్ స్టార్ట్ అయింది, అంటే వుడ్స్ ఉంటాయి అనమాట కంప్లీట్ గా చెట్లు. కూర్చోవచ్చు అక్కడ, స్టాల్స్ ఉంటాయి, ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, ఆ, మొత్తము హార్స్ రైడ్స్ ఉంటాయి. ఇక్కడ జనాలందరూ నడక లేకపోతే గుర్రాల మీద వస్తారు అంతే అనమాట. సో ఇక్కడ ప్రశాంతంగా జనాలందరూ మంచిగా పిక్నిక్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు, మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చిన అనమాట ఒక పర్సన్. ముసలోళ్ళు ఉన్నారు, అందులో అమ్మాయిలు ఉన్నారు, ఆడో ఆడోళ్ళు మ్యారీడ్ ఉన్నారు, రీసెంట్లీ మ్యారీడ్ ఉన్నారు చాలా మంది. దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై మంది కూర్చున్నారు అక్కడ. గుర్రాలను తీసుకుని అక్కడ, అంటే గుర్రాలని ఎక్కిస్తుంటారు కదా, ఆ, పిల్లలు కావచ్చు లేదా పెద్దోళ్ళు కావచ్చు. సో అట్లా ఎక్కించి వాళ్ళు కూడా పైసలు తీసుకుంటారు. అట్లా గుర్రాల సర్వీస్ ప్రొవైడ్ చేసే ఒక ముస్లిం అతను సయ్యద్ హుస్సేన్ అని అతను కూడా వచ్చిండు అనమాట అక్కడికి. ఏంటంటే వాళ్ళందరూ గుర్రాలు ఎక్కిస్తున్నారు. సడన్ గా కొంతమంది వచ్చి ఢమా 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 అని షూటింగ్ స్టార్ట్ చేశారు. సో దూరంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే అర్థం కాదు, అంటే బేసిక్ గా ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ కాబట్టి అక్కడ నార్మల్ గా ఈ మిలిటరీ వాళ్ళ ఫైరింగ్ సౌండ్స్ వస్తుంటాయి, మేబీ అదే కావచ్చు అనుకున్నారు. కానీ దూరంగా ఉన్న వాళ్ళు రియలైజ్ అయ్యేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రాణాలు ఇరవై ఆరు మంది, ఇరవై ఎనిమిది మంది అంటారు కరెక్ట్ గా, ఇరవై ఆరు మంది అయితే ఇప్పుడు ఒఫీషియల్ గా వచ్చింది. ఇరవై ఆరు మంది చనిపోయారు, చంపేసారు వీళ్ళు, ఘోరంగా చంపేసారు. వచ్చిన టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రెసిస్టెన్స్ ఫ్రంట్ అంటారు మా వీళ్ళు పాకిస్తాన్ లో బ్యాన్ చేసిన ఆర్గనైజేషన్ ఇది. లష్కర్ ఈ తోయిబా వాళ్ళ సబ్ గ్రూప్స్ అంటారు వీటిని. వీళ్ళు వచ్చేసి ఏకే సిరీస్ ఉంటాయి కదా, I mean A K forty seven, ఇవి ఈ గన్స్ తో ఫైరింగ్ స్టార్ట్ చేసారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి, అంటే వాళ్ళు రీసెంట్లీ మ్యారీడ్. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పోయిన తర్వాత అక్కడ బేల్పూరి అవి దొరుకుతాయి కదా, సరేలే అని అక్కడ బేల్పూరి తింటారు. తింటున్నప్పుడు సడన్ గా ఇట్లా ఏం జరిగిందో తెలియదు, మొత్తం ఇట్లా వైఫ్ ఇట్లా ఇట్లా తిరిగే లోపు వాళ్ళ హస్బెండ్ ని షూట్ చేస్తే ఇట్లా బ్లడ్ వచ్చి ఇట్లా ఆ మొహం మీద ఇట్లా చిల్లింది. ఏం తెలుసుకుంటారో ఏం జరుగుతుందో కూడా ఎవరికి అర్థం కాలేదు. అక్కడ కన్ఫ్యూజ్ స్టేట్ లో ఉన్నారు అందరూ. ఇది జరుగుతుండగానే ఇంకొక ప్లేస్ లో షూటింగ్స్ వినిపిస్తున్నాయి. వినిపిస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి అసలు అర్థం కాలేదు, ఎవరి దాన్ని వాళ్ళు ఉరుకుతున్నారు. ఉరుకుతున్నప్పుడు కొంతమందిని బ్యాక్ లో షూట్ చేసినారు, కొంతమందిని అక్కడ స్ట్రైట్ గా వెళ్తున్నప్పుడు ఎదురుగా ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ హెడ్ మీద కాల్చుకుంటూ వెళ్ళిపోయినారు. అయితే వీళ్ళు ఏంటంటే ఉమెన్ ని చిల్డ్రన్ ని చంపలేదు. వీళ్ళు ఏం చేసినారంటే ఆ తర్వాతకి దాచుకున్న వాళ్ళు ఉంటారు అక్కడ ఈ వ్యాలీలో ఎక్కడైతే దాచుకున్నారో టెంట్స్ ఉన్నాయి కదా, ఆ టెంట్స్ లో దాచుకున్న వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి అందులో ఒకరి దగ్గరికి వెళ్ళి బయటికి రండి బయటికి రండి, రే చౌదరి బయటికి రా అని, అతని పేరు చౌదరి, బయటికి రా నువ్వు నువ్వు మోడీకి సపోర్ట్ చేస్తావు, నువ్వు బయటికి రా అని చెప్పి కూడా అతన్ని లాగి అందరి ముందు ఫస్ట్ ఈ హెడ్ మీద, తర్వాత చెవులో, ఇంకొకటి వెనక బ్యాక్ లో కాల్చి మిగతా వాళ్ళందరూ అరుస్తున్నప్పుడు వాళ్ళ ఆ అది చనిపోయిన ఆయన కూతురు ఎవరైతుందో ఆ అమ్మాయి అసలు ఇక అక్కడి నుంచి ఇక ఉరుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అంకుల్ ఎవరైతే ఉన్నాడో ఆ అంకుల్ కూడా కాల్ చేసారు అనమాట. ఆ అమ్మాయి చూసుకుంటూ భయపడి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి అక్కడి నుంచి పరారైపోయింది. అక్కడ పక్కన చిన్న రాయి ఉంటే అక్కడి నుంచి దూకి ఆ అమ్మాయికి లెగ్ ఫ్రాక్చర్ అయిపోయింది. చనిపోయిన వాళ్ళలో మిలిటరీ ఆఫీషియల్స్ ఉన్నారు, కామన్ పీపుల్ ఉన్నారు, నార్మల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ గుర్రాలు సర్వీస్ ఎవరైతే చేస్తున్నారో, అంటే అక్కడ గుర్రం సర్వీస్ హార్స్ ని తీసుకొచ్చి ఎవరైతే ఎక్కిస్తున్నారో ఆ అబ్బాయి ఒక ముస్లిం అతను, సయ్యద్ హుస్సేన్ అని. ఆయన వెంటనే వీళ్ళ అటాక్ చూసి వెంటనే వీళ్ళని అందులో ఒక టెర్రరిస్ట్ ని ఈయన కొట్టబోయిండు. కొట్ట కొట్టి గన్ లాక్కొని మిగతా వాళ్ళని కాల్చేద్దాం అనుకుని ఒక అటెంప్ట్ చేసిండు. కాకపోతే మిగతా టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో ఇతను వీళ్ళిద్దరు ఫైట్ చేస్తున్నప్పుడు మిగతా టెర్రరిస్టులు పాపం ఈ అబ్బాయిని, ముస్లిం అబ్బాయిని కూడా చంపేసారు. కంప్లీట్ ఫ్యామిలీని అక్కడ కూర్చోబెడితే అక్కడ చిన్న పాప, ఒక బాబు, ఒక అబ్బాయి, వాళ్ళ అత్త, వాళ్ళ కూతురు అందరు ఉన్నారు. వాళ్ళ అబ్బాయిని ఇట్లా ప్యాంటు తీసేయి, నీ మతం ఏంది అని అడిగి, నీ మతం ఏందని కొంతమందిని అడిగి వాళ్ళు చెప్పేలోపు వాళ్ళని కాల్ చేసారు. ఇంకా ఘోరం ఏంటంటే పాపం యుఎస్ నుంచి ఒక IT employee వచ్చి ఇంకా వాళ్ళ వైఫ్ సన్తో వాళ్ళు మంచిగా పార్టీ చేయడానికి వచ్చి ఒక పిక్నిక్ వచ్చి పాపం వాళ్ళు ఎంజాయ్ చేసి కొన్ని రోజుల నుండి వెళ్ళిపోదాం, ఇంకా రేపు వెళ్ళిపోదాం అనుకున్న టైంలో ఈ రోజు ఇట్లా జరిగింది. ఇప్పుడు సడన్ గా ఇంతమంది చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మళ్ళా అక్కడి నుంచి భయపడి ఇక్కడికి వస్తారు కదా, వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతారు కదా. సో వెళ్ళిపోతున్నప్పుడు ఫ్లైట్ టికెట్స్ ఏమైనా పెంచుతారేమో అని ఫ్లైట్ టికెట్ రేట్స్ కూడా పెంచొద్దని మన సివిలేషన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఉంటారు కదా, ఆయన ఏంటంటే ఫ్లైట్ టికెట్స్ ఇప్పుడు పెంచొద్దు రేట్లని ఒక క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చిండు అనమాట. సో ఈ అటాక్ అయిన ట్వంటీ మినిట్స్ కి అంటే ఇందాక టెంట్ లో ఎవరైతే ఆ కూతురు ఆ అమ్మాయి ఉందో ఆ అమ్మాయి క్లియర్ గా చెప్పింది అనమాట, టెంట్ లో మా నాన్నని చంపిన తర్వాత ఇరవై నిమిషాలకి పోలీసులు వచ్చారనమాట. సో ఈ చంపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెర్రరిస్టులు, వీళ్ళు మిలిటరీ, కొంతమంది మిలిటరీ డ్రెస్ లో ఉన్నారు, ఇంకొంతమంది పోలీస్ డ్రెస్ లో ఉన్నారంట. ఈ pahalgam attack అయిన ఒక కొన్ని గంటలకే ఈ వేరే టెర్రరిస్ట్ గ్రూప్ వచ్చేసి, వేరే టెర్రరిస్టులు అంటే ఈ గ్రూప్ కు సంబంధించిన వాళ్ళు లేకపోతే ఎవరో తెలియదు కానీ వాళ్ళు ఈ Kashmir line of control L O C దీన్ని క్రాస్ చేద్దామని ట్రై చేసారు అనమాట. సో ట్రై చేస్తున్నప్పుడు అక్కడ పోలీసులు కానీ మిలిటరీ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటర్న్ అటాక్ చేసినారు. చేసినప్పుడు ఇద్దరు టెర్రరిస్ట్ చనిపోయినారు అందులో. ఇక్కడ స్క్రీన్ మీద నేను హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా పెడుతున్నా మామ. ఒకసారి ఎవరైనా అక్కడ మీ వాళ్ళు ఉన్నా కానీ లేకపోతే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఒకసారి ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ వాళ్ళకి పంపించండి. ఈ అటాక్ జరిగిన తర్వాత మొత్తం ఇటలీ, రష్యా, ప్రతి కంట్రీ మా యుఎస్ తో సహా చైనాతో సహా, చైనా బీజింగ్ ప్రైమ్ మినిస్టర్ వీళ్ళు కూడా స్టేట్మెంట్ పాస్ చేసినారు అనమాట. ఈ యాక్ట్ అనేది అస్సలు మంచిది కాదు, ఇది చాలా రాంగ్ఫుల్ యాక్ట్, దీన్ని కండమ్ చేస్తున్నామని ప్రతి ఒక్కరు చెప్పినారు. మన సుప్రీంకోర్టులో జడ్జెస్ కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి వాళ్ళు కండోలెన్సెస్ చెప్పారు అనమాట చనిపోయిన వాళ్ళందరికీ. జమ్మూ అండ్ కాశ్మీర్ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయిన ఫ్యామిలీస్ కి పది పది లక్షలు ప్రకటించారు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు చిన్న చిన్న గాయాలతో అంటే తప్పించుకుపోతూ ఉరుకుతూ మధ్యలో ఫ్రా లెగ్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు ఉన్నారు, కింద పడి దెబ్బలు తగిలించుకుని ఉన్నారు, వాళ్ళకి రెండు రెండు లక్షలు లక్ష రూపాయల చొప్పున కూడా ప్రకటించారు అనమాట ఎక్స్ట్రా. చనిపోయిన వాళ్ళలో ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ కూడా ఉన్నాడు మామ, పాపం ఈయనైతే ఘోరంగా చంపారు అనమాట. సో అందులో కొంతమంది ఈ విట్నెస్లు వీళ్ళు ఉంటారు కదా, ఆ అటాక్ జరిగినప్పుడు వాళ్ళ ఫేసెస్ చూసిన వాళ్ళు కొంచెం వాళ్ళ చెప్పిన దాన్ని బట్టి ఈ స్కెచెస్ ఇచ్చారు అనమాట. ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా, వీళ్ళే అనమాట ఆ టెర్రరిస్టులు. టూ థౌజండ్ ఎయిటీన్ లో ఇద్దరు కాశ్మీరీ పీపుల్ పాకిస్తాన్కి వెళ్ళిపోయారు మామ. వాళ్ళు టెర్రరిస్టులుగా అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ అటాక్ చేసిర్రా అనేది కూడా డౌట్ ఉంది. ఈ స్కెచెస్ బట్టి ఇందులో ఉన్న ఇద్దరిని సస్పెక్ట్స్ కింద యాడ్ చేసుకున్నారు పోలీసు వాళ్ళు, I mean N I A officers. ఎవరైతే చనిపోయినారో వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళ లిస్ట్ మొత్తం కూడా కంప్లీట్ గా ఇచ్చేసారు మామ. ఇక స్క్రీన్ మీద రన్ అవుతుంటది, మీరు ఒకసారి చూడండి. వాళ్ళే అనమాట చనిపోయింది. అందులో ఒక పర్సన్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఉన్నాడు పాపం. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు సెలబ్రిటీస్ అందరూ, మూవీ స్టార్స్ అందరూ, పొలిటీషియన్స్ కూడా అందరు ఈ యాక్ట్ ని కండమ్ చేస్తూ వాళ్ళ ట్విట్టర్ లో మెన్షన్ చేయడం కానీ లేకపోతే ఇన్స్టాలో పోస్ట్ పెట్టడం కానీ చేసినారు అనమాట. సో ఈ అటాక్ జరిగినప్పుడు ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ మోడీ సార్ ఏం చేసిండంటే, అక్కడ ఆయన సౌదీ ట్రిప్ లో ఉన్నారు, వేరే అపాయింట్మెంట్స్ కానీ వేరే మీటింగ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ క్యాన్సిల్ చేసుకుని డైరెక్ట్ గా ఆయన ఫ్లైట్ లో వచ్చేటప్పుడు కూడా పాక్ ఎయిర్ స్పేస్ మీద నుంచి రాలేదు, వేరే రూట్ లోంచి వచ్చిండనమాట. నలభై కన్నడ పీపుల్ అక్కడనే స్టక్ అయిపోయారు అనమాట. సో వాళ్ళందరినీ రిటర్న్ తీసుకురావడం కోసం మళ్ళీ సపరేట్ గా ఇండిగో వాళ్ళతో స్పెషల్ ఫ్లైట్స్ మాట్లాడి వాళ్ళకి ఫ్లైట్స్ పంపిస్తున్నారు. సో ఎవరిని కంగారు పడొద్దని స్టేట్మెంట్ ఇచ్చారు క్లియర్ గా. యాక్చువల్గా ఈ టైంకి నేను బాలీలో థింగ్స్ టు do ఆ వీడియో పెడదాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే ఈ అటాక్ జరిగింది కదా, సో ఏంటంటే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు అనమాట, బ్రో దీని గురించి మాట్లాడు అని. సో అందుకే నేను ఈ వీడియో చేసిన. చాలా ఘోరమైన సిచ్యువేషన్ మా, సడన్ గా వచ్చినప్పుడు అసలు ఎవరికి ఏం తెలియదు, రావటం షూట్ చేయడం పోవడం, రావటం షూట్ చేయడం పోవడం అంతే. ఒక హస్బెండ్ పాపం కళ్ళ ముందే చంపేస్తే ఇక ఆ వైఫ్ నన్ను కూడా చంపేరు ఇక మీరు అంటే, లేదు నేను చంపను, నువ్వు పోయి మోడీకి చెప్పుకో అని చెప్పారు అనమాట. మన అమిత్ షా సార్ అయితే మొత్తం ఇంకా వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ, ఎవరైతే చనిపోయినారో వాళ్ళ ఫ్యామిలీస్ అందరిని కలిసి వాళ్ళకి కండోలెన్సెస్ చెప్పారు అనమాట. ఒక పర్సన్ వాళ్ళ అత్తయ్య క్లియర్ గా చెప్పింది అనమాట, ఏంటంటే మా అల్లుడిని చంపినప్పుడు వాళ్ళు నువ్వు హిందువా అని అడిగిరంట. అవును హిందూనే అని చెప్తే అతన్ని అతను నిల్చున్నప్పుడు నిల్చున్న పొజిషన్ నుంచి పడు కింద పడిపోయేంత వరకు కాలుస్తూనే ఉన్నారంట, పటా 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 అని. ఆయన పిల్లలు కూడా అక్కనే ఉన్నారు. అప్పుడు చనిపోయిన వాళ్ళ వైఫ్ ఏం చేసిందంటే ఎమ్మటే అక్కడ పర్సు ఫోన్ తీసుకుని వెంటనే అక్కడి నుంచి ఎస్కేప్ అనమాట ఆవిడ. కొంతమంది ఏంటంటే లక్కీగా దూరంగా ఉండటం వల్ల వాళ్ళు ఏంటంటే వీడియో తీసిరు అనమాట. వీడియో తీసి అక్కడ చూసుకొని వాళ్ళు ఇటు ఇటు వస్తారేమో అని భయంతో అక్కడి నుంచి మళ్ళీ ఏమంటే వుడ్స్ లోకి వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. ఒక పర్సన్ అయితే ఘోరంగా నువ్వు బయటికి రా అని చెప్పేసి వాటితో ఆ ఇస్లామిక్ స్లోగన్ సంథింగ్ ఏదో ఉందంట, అది నువ్వు చెప్పు అంటే ఆయన చెప్పలేదు, ఆయన చెప్పలేదు. చెప్పకపోతే ఘోరంగా కాల్చేసి చంపేశారు. వినయ్ నార్వల్ అనే వ్యక్తి వాళ్ళ తాతయ్య ఇంటర్వ్యూ ఇచ్చిండు అనమాట. ఆయన ఈ వినయ్ నార్వల్ అనే వ్యక్తి అక్కడికి పోయి పాపం రీసెంట్లీ మ్యారీడ్, మిలిటరీలో జాయిన్ అయ్యిండు, నేను దేశం కోసం కష్టపడదాం అనుకున్నాడు, ఆయన కూడా చంపేసారు. ఏందో అయ్యా, సావు ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు పాపం, ఉత్తి పుణ్యానికి చచ్చిపోయారు మామ. సరే మామ, రేపు బాలి వీడియోలో కలుద్దాం మళ్ళా. Okay, take care. ఈ హా ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ, మీ ఫ్రెండ్స్ ఉన్నా కానీ వాళ్ళకి ఇచ్చేసేయండి. Okay, until then bye bye.